Honesty and discipline. Discipline అనేది ప్రతి చోట ఇంపార్టెంటే, కానీ ఇక్కడ మాత్రం హానెస్టీగా పనిచేయండి. హానెస్టీ, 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 నిజాయితీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. కొంతమందిని చూస్తూ ఉంటాం మనం బయట వెళ్ళినప్పుడు, వెస్టీజా మేము ఆల్రెడీ జాయిన్ అయ్యాం, మా ప్లేన్ మమ్మల్ని మోసం చేసిండు. వెస్టీజా మేము ఆల్రెడీ జాయిన్ చేసాం, నా దగ్గర చాలా ప్రోడక్ట్ ఉంది. వెస్టీజా మేము ఆల్రెడీ జాయిన్ అయ్యాం, నేను ప్రోడక్ట్ మోకాళ్ళ నొప్పులకు వాడా, నాకేం తగ్గలే. Yes or no? Yes or no? ఇటువంటి కేసులు ఈ మధ్య ఎక్కువ చూస్తున్నాం. దానికి కారణం లీడర్ దగ్గర హానెస్టీ లేకపోవడమే. కేవలం ఈ నెల నీ నీ అచీవ్మెంట్ కోసం, ఈ నెల నీకు పీవీల కోసం ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు చెప్పి దయచేసి అమాయకులని మోసం చేయొద్దు. దయచేసి అమాయకుల్ని మోసం చేయొద్దు. ఇది నా రిక్వెస్ట్. హానెస్టీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఈ బిజినెస్లో. కొంతమంది డెబ్బై ఎనభై సంవత్సరాల వాళ్ళు, వాళ్ళ వయసు అయిపోయిందండి, వాళ్ళు ఆల్రెడీ మంచాన పడిపోయి ఉంటారు. వీళ్ళు వెళ్తారు, అరే పది పదిహేను సప్లిమెంట్స్ ఇస్తున్నారు, నీకెందుకు లెగిసి పరిగెట్టకపోతే అడుగు అంటున్నారు. ఏమండి, ఎనభై సంవత్సరాలు ఆయన ఆల్రెడీ బెడ్ మీద ఉన్నాడు, ఆయన ఆర్గాన్స్ సరిగ్గా పనిచేయవు, ఆయన సెల్స్ రియాక్ట్ అవ్వవు, నువ్వు ప్రొడక్ట్ ఇస్తే అది తీసుకోవడమే చాలా కష్టం. అటువంటి అతన్ని నువ్వు లే పరిగెట్టిస్తావా? అబ్బా ఎంత అబద్ధం అది. కేవలం నీకు వచ్చే వంద నూట యాభై పీవీ కోసం నువ్వు అంత అబద్ధం చెప్తున్నావు. నీకు ఇమ్మీడియట్గా ఫోన్ వస్తుంది అతని దగ్గర నుంచి, వారం రోజులు వాడతాడు, పది రోజులు వాడతాడు, నెల రోజులు వాడతాడు, ఏం పని చేయలేదు అంటాడు. పని చేయలేదని అక్కడితో ఆగడు, ఆ విలేజ్ విలేజ్ స్ప్రెడ్ చేస్తాడు, వాళ్ళ బంధువులకి స్ప్రెడ్ చేస్తాడు, వాళ్ళ ఫ్రెండ్స్కి స్ప్రెడ్ చేస్తాడు. నువ్వు చేసే ఒక్క తప్పు నీ తర్వాత వచ్చే ఇంకో లీడర్ కూడా బిజినెస్ చేయకోకుండా నువ్వు చేస్తున్నావు, హానెస్టీ లేకపోవడం వల్ల. కొంతమంది చెప్తారు, నువ్వు బ్రాంజ్ డైరెక్టర్ అయితే చాలు, నీకు ప్రతి నెల ఇరవై వేలు జీతం వస్తుందని చెప్తారు. ఇదేమన్నా ఉద్యోగమా? ఇదేమన్నా సత్రమా నీకు ప్రతి నెల డబ్బులు ఇవ్వడానికి? వ్యాపారం, బిజినెస్. బిజినెస్ జరిగితే నీకు డబ్బులు వస్తాయి, వ్యాపారం డెవలప్ అయితే నీకు బిజినెస్ పెరుగుతుంది, బిజినెస్ పెరిగితే నీ పీవీ పెరుగుతుంది, నీ పీవీ పెరిగితే నీ లెవెల్ పెరుగుతుంది, నీ లెవెల్ పెరిగితే నీకు చెక్కు పెరుగుతుంది. సింపుల్. Yes or no? అది కాదు, ఏ నువ్వు లక్ష యాభై పెట్టు బ్రౌంజ్ అయిపోతావు చాలు, నువ్వు బ్రౌంజ్ అయితే చాలు నీకు ప్రతి నెల ఇరవై వేలు జీతం వస్తుంది అంటాడు. నేను చాలామంది చాలామందిని చూసిన ఈ కేటగిరీ వాళ్ళైతే, ఏ జీతం వస్తుందంటగా వెస్టీజ్లో, నెలకు పదివేలు వస్తాయటగా, నెలకు ఇరవై వేలు వస్తాయటగా, ఒక్కసారి బ్రౌంజ్ అయితే చాలట కదా అని చెప్తున్నారు. వస్తుందా నిజంగా అట్లా? ఆ నెల వస్తే మరి ఆ తర్వాత నెల వాడింటి నిండా కుప్పలు కుప్పలు ప్రోడక్ట్ ఉంటుంది, అవి పోవు. ఎన్ని నెలలని వాడుకుంటాడు వాడు?
ఎన్నెళ్ళు వాడుకుంటాడు? ఫాస్టాగ్ డైరెక్టర్లు కానీ వాళ్ళని ఎవరితో నిజంగా రిటైల్ చేసే క్యాపబిలిటీ ఉంటే, అమ్మగలిగే శక్తి ఉంటే, షాప్ నడుపుకునే వాళ్ళు ఉంటే, షాపుల్లో పెట్టుకుని అమ్ముకునే వాళ్ళు ఉంటే వాళ్ళు చేయగలుగుతారు. ఎస్ సార్. అయినా నువ్వు అచీవ్మెంట్ కోసం, నీ అచీవ్మెంట్ కోసం నువ్వు తప్పు మాటలు చెప్పి దయచేసి వాళ్ళని నష్టపాలు చేయొద్దు, నష్టం చేకూర్చొద్దు. వెస్టీజ్లో ఒకటే పాలసీ, నువ్వు డబ్బు సంపాదించకపోయినా పర్లేదు కానీ నీ వల్ల ఒక్కడు కూడా నష్టపోకూడదనే పాలసీతో పనిచేయి. నీకు ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి, నీకు ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి, నీ వల్ల ఇంకొకటి నష్టపోకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. హానెస్టీగా పనిచేయండి, ఖచ్చితంగా మీరు ఇందులో డెవలప్ అవుతారు. ఒక లీడర్గా నేను ఈ వెస్టీజ్లో సాధించింది, so highest cheque two lakh seventeen thousand nine forty eight highest cheque తీసుకున్నాను. పది లక్షల విలువ చేసే కారు తీసుకున్నాను. ఒకసారి ఆల్రెడీ థాయిలాండ్ ట్రిప్ వెళ్ళొచ్చాను. ఇగో ఇలా ఉండే ఇల్లుని అలా కట్టుకున్నాను త్రూ వెస్టీజ్ ద్వారా. బిఫోర్ వెస్టీజ్ ఇది నా ఇల్లు, నా రేకుల ఇల్లు, తడికెలు రేకులతో ఉండే ఒక మారుమూల ప్రాంతంలో ఉండే నేను ఈరోజు అదే ప్లేస్లో ఫిఫ్టీ ల్యాక్స్ పెట్టి ఇల్లు అనేది ఆల్రెడీ కట్టడం జరిగింది. నెలకు ఎనిమిది వేలు సంపాదించే నేనే ఇవన్నీ సాధించినప్పుడు నీకు కూడా ఇక్కడ సాధించే అవకాశం పుష్కలంగా ఉంది, పుష్కలంగా ఉంది. నేను సాధించానంటే ఖచ్చితంగా మీరు కూడా సాధిస్తారు. ఎందుకంటే నేను ఆల్రెడీ మార్కెటింగ్లో అనుభవం ఉన్న వ్యక్తిని ఏమీ కాదు. నేను ఒక బీటెక్ చదువుకున్న ఒక వ్యక్తిని, బీటెక్ అయిపోయిన తర్వాత కలెక్టరేట్లో ఒక ఐదు సంవత్సరాలు పనిచేసిన వ్యక్తిని. నాకు తెలిసిన రెండే, చదువుకున్నా, ఉద్యోగం చేశా, కంప్యూటర్ ముందు కూర్చొని కంప్యూటర్ని ఎంత స్పీడ్గా టైప్ చేయమంటే అంత స్పీడ్గా టైప్ చేయడం ఒక్కటే తెలుసు నాకు కానీ, మా శరత్కి కానీ, శ్రీకాంత్కి కానీ, అంతమించి మాకేం తెలియదు. అటువంటి మేం కూడా ఒక మీటింగ్ అటెండ్ అయ్యాం. ఇవాళ చూడండి, చాలామంది మేము ఎక్కడో ఆ చివరన కూర్చున్నాం, ఇవాళ ఇక్కడికి వచ్చాం అంటున్నారు. ఎస్, మేము కూడా అట్లా వెళ్ళిన వాళ్ళమే. మీటింగ్ వెళ్తే ఏం అర్థం అవట్లే, సబ్బు అంటున్నారు, పేస్ట్ అంటున్నారు, టీ పొడి అంటున్నారు, ఎయిర్ ఆయిల్ అంటున్నారు, షాంపూ అంటున్నారు, మోకాళ్ళ నొప్పులు అంటున్నారు, బీపీ అంటున్నారు, షుగర్ అంటున్నారు. మనమేం డాక్టర్లం కాదు మందులు ఇవ్వడానికి, మన దగ్గర ఏం షాప్ లేదు సబ్బు పేస్ట్ అమ్మడానికి. మనమేం చేయాలరా ఈ మీటింగ్కి వచ్చానని అనుకున్నాం మేము స్టార్టింగ్. కానీ ఒకటే అర్థమైంది మీటింగ్ వెళ్ళిన కాడ, జీవితాంతం పనిచేసినా మనం చచ్చిపోయే లోపల నెలకి యాభై వేలు అయితే మనం పనిచేసే దగ్గర సంపాదించలేము. అది క్లియర్. ఎందుకంటే నేను ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నా, నాకు ఎనిమిది వేలు పన్నెండు వేలు అయింది. తను సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నాడు, మూడు వేల నుంచి స్టార్ట్ అయింది, తొమ్మిది వేలకు వచ్చాడు. తను ఆల్రెడీ ఎంబీఏ చేస్తున్నాడు, థర్డ్ సెమ్లో ఉన్నాడు. విద్యాసాగర్ అని ఉన్నాడు, ఆల్రెడీ ఆయుష్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు పదివేలకి ఆరు సంవత్సరాల నుంచి. అరే మనం సంవత్సరాలు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాం, పదివేలు కూడా మనకు రావట్లే. అటువంటిది మనకి ఎప్పుడు ఇరవై వేలు అవుతుంది, ఎప్పుడు యాభై వేలు అవుతుంది అని మాకు మేము క్వశ్చన్ వేసుకున్నాం, మాకు ఆన్సర్ దొరకలే.
మరి రాని చోట, సమాధానం లేని చోట పనిచేయడం కంటే వీళ్ళు ఏదో చెప్తున్నారు, ఇక్కడ పనిచేస్తే సంవత్సరం రెండు సంవత్సరాలు పనిచేస్తే లక్ష రూపాయలు అంటున్నారు. లక్ష కాదురా బాయ్, సంవత్సరం తర్వాత ఇరవై వేలు వస్తే చాలని చెప్పి జాయిన్ అయ్యాం మేము. సంవత్సరం తర్వాత ఇరవై వేలు వస్తే చాలు అని జాయిన్ అయిన మేము, నాలుగు వందల యాభై రూపాయల రూమ్ రెంట్లో ఉన్న మేము, ఖమ్మంలో నాలుగు వందల యాభై రూపాయల రూమ్ రెంట్లో ఉన్న మేము ఇవాళ పది లక్షల కారు, పది లక్షల కారు, పది లక్షల కారు, కోటి రూపాయల ఇల్లు, యాభై లక్షల ఇల్లు, ఆల్రెడీ ఇల్లు రెడీ చేసుకుంటాడు. ఒకసారి ఆలోచన చేయండి మీరు. మాకైనప్పుడు మీకు అవ్వా అవుతుందా అవదా? అవుతుందా అవదా? అది నువ్వు నమ్మితే నిజం, నమ్మకపోయినా నిజమే. ఎందుకంటే నేను నిజాన్ని చూపించా, నేను అబద్ధం చెప్పలే ఎక్కడ. నేను ఏదైతే సాధించానో, నేను ఏదైతే ఇక్కడ చేశానో అదే మీకు చూపించాను. మీరు నమ్మండి, నమ్మి పని చేయండి. ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి పని చేయండి. బయట అవకాశాలు లేవు, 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 లేవు. ఇది ఒక మంచి అవకాశం. నీ లైఫ్ కాదు, నీ తర్వాత మూడు తరాలు, మూడు తరాలు అంట అనడం కంటే కూడా నీ వంశ వృక్షం, నీ వంశం యొక్క తల రాతే మారిపోద్ది. నువ్వు నిజంగా ఇక్కడ సక్సెస్ అయితే అవుతావు. ఏం చేయాలి? కన్సిస్టెన్సీగా పనిచేయాలి, ప్రతిరోజు పనిచేయాలి, మీటింగ్స్కి అటెండ్ అవ్వాలి, ప్రతిరోజు పనిచేయాలి. అట్లా ఒక రెండు సంవత్సరాలు చేస్తే చాలు. ఈ మధ్య మా తెలంగాణలో పంచాయతీ ఎన్నికలు జరిగినాయి, ఎవరు దొరకలే, ఎలక్షన్స్ అయిపోయినాయి. నీ పరిస్థితి ఏంది మరి? నీ పరిస్థితి ఏంది? నేను ఒకటే చెప్తున్నా, నీ అన్నో నీ తమ్ముడో లేదా నీ ఫ్రెండ్ అనో ఇంకేదో అనుకొని నీకు తెలిసినోడు కోసం నువ్వు ఇరవై రోజులు నెల రోజుల నుంచి కష్ట గట్టి కష్టపడ్డావు కదా, కష్టపడవా లేదా? ఎస్ఆర్ బాగా గట్టి గట్టి కష్టపడ్డావు కదా. నీ లైఫ్ కోసం ఒక వన్ ఇయర్ కష్టపడలేవా? ఎవడో లైఫ్ కోసం కష్టపడ్డావు కదా, నీ లైఫ్ కోసం ఒక వన్ ఇయర్, ఒక్క వన్ ఇయర్, ఒక్క వన్ ఇయర్, మూడు వందల అరవై ఐదు రోజులు గుర్తుపెట్టుకోండి. మూడు వందల అరవై ఐదు రోజులు నువ్వు గనక ప్రతిరోజు every day every day every day ఒక్కరోజు కూడా వేస్ట్ కాకుండా ఏ రోజు అయితే పనిచేస్తావో వన్ ఇయర్ తర్వాత చూసుకో, ఇదే హాల్లో అంతకు అవసరమైతే ఇవాళ ఒక్కడు ఒక్కడే రావచ్చు, ఇద్దరు రావచ్చు, ముగ్గురు రావచ్చు, పది మంది రావచ్చు. కానీ ఒకానొక రోజుకి ఇదే హాల్లో మళ్ళీ విజయరాజ్ సార్ ఇక్కడే మీటింగ్ చేస్తే నువ్వు సంవత్సరం అంతా పనిచేయి, ఐదు వందల మంది టీముని తీసుకొచ్చి నువ్వే కూర్చోబెడతావు. ఈడ నీ ఒక్క టీమే వస్తుంది ఐదు వందలు.
మరి రెడీనా చేయడానికి?
మీరు మీ పిల్లలకు చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది, బూట్ క్యాంప్ మీ జీవితాన్ని మార్చింది అని ఎంతోమంది జనాలకు మీరు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆ రోజు నేను ఇలాంటి ఒక బూట్ క్యాంపులో కూర్చొని విని మాట్లాడుతున్నప్పుడు వాళ్ళే సంపాదించినప్పుడు నేనెందుకు సంపాదించలేననే ఒక నమ్మకంతో ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన. వెళ్ళిన తర్వాత ఇంకో మాసు మందికి కలుస్తూనే వెళ్ళిన. ఏమవుతుంది ఏమవుతుంది కలుస్తూ పోతే చెప్పంగానే వస్తారా జనాలు?